నువ్వు నాకు నచ్చావు అన్నాడు నువ్వు లేక నేను లేదన్నాడు ప్రేమించుకుందాం రా అన్నాడు పెళ్లి చేసుకోమంటే ముఖం చాటేశాడు ఓ ప్రియుడు పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం కూనారం గ్రామానికి చెందిన అనిల్ ఓ అమ్మాయిని ప్రేమించి పెళ్లికి నిరాకరించడంతో చేసేదేం లేక ప్రియుడు ఇంటి ముందు దీక్ష చేపట్టింది ఓ ప్రియురాలు మహిళా సంఘాల వారు అమ్మాయికి అన్యాయం జరిగి మహిళా సంఘాల వారు అమ్మాయికి న్యాయం జరిగే వరకు దీక్ష విరమించేది లేదని అన్నారు దాలिया మైక్ వెంటనే న్యాయం జరగాలి న్యాయం జరగాలి న్యాయం జరగాలి అమ్మకి వెంటనే కదిలే కడవే ఉన్నారు సదా అది సంత ఓ బయరోనే మూడో కితే నేను అంటే ఓ మా నాకొక పితవాజు నడియా ఇక్కడ కొట్టు ఏదైనా ఉంట ఇంట్లో కొట్టు అది కనే అంటే మేం అందకి

ఫిజికల్ గా నన్ను వాడుకున్నాడు పెళ్లి చేసుకుంటా అన్నాడు ఇప్పుడు నేను పెళ్లి చేసుకోను వంట నాకు ఇష్టం లేదు అనే మాయ మాటలు చెప్పి వదిలించుకోవడానికి ట్రై చేస్తాను నాకు న్యాయం జరగాలని పోలీస్ స్టేషన్ దగ్గరకు పోతే కూడా వాళ్ళు నాకేం న్యాయం చేయలేదు మేమిద్దరం పెళ్లి చేసుకోపోవడానికి కారణం వాళ్ళ తల్లిదండ్రులే రేమ పేరుతో మోసం చేసినటువంటి అబ్బాయి పరారిలో ఉన్నాడు మరి అమ్మాయిని మోసం చేసింది కాబట్టి ఒకే కులానికి చెందిన కూడా అమ్మాయిని నాలుగు సంవత్సరాల ప్రేమ పేరుతో మోసం చేసి పరారిలో ఉన్నటువంటి అబ్బాయి కచ్చితంగా ఈ ప్రభుత్వం కావచ్చో మరి పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చో అందరూ కట్టు కలిసి అబ్బాయి ఎక్కడున్నా కూడా తీసుకొచ్చి అమ్మాయికి పెళ్లి చేయాలని చెప్పేసి ఈ రోజు కుల సంఘాలు అన్ని మద్దతు తెలుపుతున్నాయి అమ్మాయికి ఖచ్చితంగా న్యాయం జరగాలి ఇలాంటి ఇంకోసారి జరగద్దు ఇలాంటి వాళ్ళను ఎవరు కూడా ఈ చట్టాలు అనేటి వాళ్ళకి అసలే ఇది కావద్దు మేము మహిళా సంఘాల నుండి అందరం మేము డిమాండ్ చేస్తున్నాం అమ్మాయికి న్యాయం జరిగేదాకా మా పోరాటం ఆగేది లేదు ఎన్ని రోజులైనా అబ్బాయి అమ్మాయిని పెళ్లి చేసుకునేదాకా ఈ ప్రేమ పేరుతోని ఈ అత్యాచారాలు మర్డర్లు మానభంగాలు ఈ తెలంగాణ రాష్ట్రం ఏ మూలన చేసినా యావత్ భారతదేశం మొత్తం మీద ప్రేమ పేరుతోని అమ్మాయిలను ఇంత టార్చర్ పెట్టడము బాధ పెట్టడము చంపడము ఇవన్నీ జరుగుతున్నాయి ఈ ఒక్కటే కాదు ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి మరి పూర్తి మద్దతు అమ్మాయికి ఉంటది అమ్మాయికి న్యాయం జరగాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం